ఏంటి అసలు నాకు ఒక అమ్మాయి కూడా పడదా? ఎలా అయినా ఏదో ఒక అమ్మాయిని పడేయాలి.
బాబు ఏదైనా ఉంటే పడేయండి బాబు.
బాబు ఏదైనా ఉంటే పడేయండి బాబు.
ఎంత అందంగా ఉన్నారు, అడుక్కోవడానికి వచ్చినారా? ఏదైనా పని చేసుకోవచ్చును కదా.
ఇది కూడా పనే, ముందు ఏదైనా ఉంటే పడే.
ఇది కూడా పనే, ముందు ఏదైనా ఉంటే పడే.
మీ ఇద్దరిని పడేయాలనుకుంటున్నాను, మరి నాకు లవ్ చేయొచ్చు కదా.
ఆల్రెడీ మాకు లవర్స్ ఉన్నారు.
వాళ్ళు సాఫ్ట్వేర్.
సాఫ్ట్వేర్స్ అండర్వేర్స్ ఏం కాదు. సాఫ్ట్వేర్స్ అయితే మీకెందుకు అడుక్కోవడానికి పంపినారు?
ఒరే యదవా, అడుక్కోవడం కూడా ఒక జాబ్ రా.
అవునా, అడుక్కోవడం జాబా? అది ఎలాగమ్మా?
సీఎం నుంచి పిఎం వరకు ఓట్లు అడుక్కుంటారు, అది కూడా అడుక్కోవడమే.
ప్రభుత్వ ఉద్యోగుల్లో కొంతమంది లంచాలు అడుక్కుంటారు, అది కూడా ఒక రకమైన అడుక్కోవడమే.
అబ్బాయిలు అమ్మాయిని లవ్ చెయ్యి లవ్ చేయని అడుక్కుంటారు, అది కూడా ఒక రకమైన అడుక్కోవడమే.
అంతెందుకు, గుడికి వెళ్తే దేవుడిని వరం ఇమ్మని అడుక్కుంటాం, అది కూడా అడుక్కోవడమే.
అంతెందుకు, ఇప్పుడు మా ఇద్దరికి లవ్ చేయమని నువ్వే అడుక్కున్నావు, దాన్ని కూడా అడుక్కోవడమే అంటారా ఎదవ.
వీళ్ళు మామూలు అడుక్కున్న వాళ్ళు కాదు, అంబానీని కూడా అట్టర్ ఫ్లాప్ చేసేస్తారు.